మంచిర్యాల జిల్లా లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని మోదెల రోడ్లో గల అతి పురాతన లక్ష్మీ నరసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి గిరి ప్రదక్షిణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. పంచాక పౌర్ణమి నాడు ప్రారంభమైన గిరి ప్రదక్షిణ ప్రతి పౌర్ణమి రోజున వందలాది మంది భక్తులతో కొనసాగుతుంది. గిరి ప్రదక్షిణ ముగిసిన అనంతరం స్వామివారికి పంచామృత అభిషేకాలు, శివభక్త మండలిచే భజన కార్యక్రమాలు, భక్తులకు ప్రసాదాలు అందిస్తున్నారు. భక్తులందరికీ స్వామివారి సంపూర్ణ అనుగ్రహం కలగాలని వేద పండితులు భారద్వాజ్ శర్మ కోరుకున్నారు.
లక్ష్మీ నరసింహాయ నమః. మరి లక్సెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఈ మోదెల రోడ్ కాకులగుట్టలో వెలిసినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క ఇక్కడ గుడి నిర్మాణార్థమై ఇక్కడ ఉన్నటువంటి పుర ప్రముఖులు, అదేవిధంగా భక్తులందరూ కూడా ఒక దృఢ సంకల్పంతో మరి గత 5 మాసాల క్రితం ఇక్కడ గిరి ప్రదక్షిణను మనం ప్రారంభించుకోవడం జరిగింది. మరి దినదినంగా కూడా మరి భక్తులు చాలా సుదూర ప్రాంతాల నుంచి కూడా రావడం జరుగుతూ ఉంది. మరి ప్రతి పౌర్ణమి రాగానే ఈ పౌర్ణమి కూడా మరి గిరి ప్రదక్షిణ చేసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా మరి ఆలయ నిర్మాణానికి కూడా మరి అందరూ కూడా కంకణబద్దులై సహకరించి అదేవిధంగా ఆలయ నిర్మాణాన్ని త్వరగా చేసుకుంటే స్వామివారి కృపకు పాత్రలైతామని చెప్పేసి భావిస్తూ నాకే అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారములు.
లక్సెట్టిపేట మున్సిపాలిటీలోని శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర నరసింహస్వామి మరి 5వ గిరి ప్రదక్షిణ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి అయ్యగారు చెప్పినట్టుగా గత 5 మాసాల క్రితం ఇక్కడ గిరి ప్రదక్షిణ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మరి భక్తులు నిత్యము ప్రతినిత్యము అనుదినము మరి ఆ భగవంతుని సేవకై అందరూ కూడా సమయం కేటాయిస్తున్నందుకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఈ రాబోయేటువంటి మరి అక్టోబర్ నవంబర్ మాసంలో, కార్తీక మాసంలో మరి ఆలయ నిర్మాణానికి కూడా మరి శంకుస్థాపన చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని పెద్దలందరూ నిర్ణయించారు. కాబట్టి మరి అందరూ కూడా ఆలయ నిర్మాణానికి వారి వారి కృషి చేయాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. నమో లక్ష్మీ వెంకట నరసింహస్వామినే నమః.
ఓం నమో శ్రీ వెంకటేశ్వరాయ నమః. స్థానిక లక్షెట్టిపేట పట్టణంలోని మోదల రోడ్లో గల శ్రీ లక్ష్మీ నారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి దేవాలయ నిర్మాణార్థమై ప్రజలందరి సహకారాలతో ఈ యొక్క కార్యక్రమము వైశాఖ పౌర్ణిమ నాడు గిరి ప్రదక్షిణ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. ఇది ఎంతో చాలా పురాతనమైనటువంటి దేవాలయం కనుక ప్రతి పౌర్ణమి రోజు ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసి పైన ఉన్నటువంటి స్వామికి పంచామృతాభిషేకం చేసి వచ్చినటువంటి బంధువులందరికీ కూడా అన్నప్రసాదము మరియు భగవద్గీత పారాయణము, హనుమాన్ చాలీసా పారాయణము, శివ భక్త మండలిచే భజన కార్యక్రమం ఇలాగా ప్రతి మాసంలో పౌర్ణమి నాడు ఇక్కడ జరుపుకోవడం జరుగుతుంది. స్థానికంగా ఉన్నటువంటి భక్తజనులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నారు. వారందరికీ కూడా శ్రీ లక్ష్మీనారసింహ సహిత లక్ష్మీ వెంకటేశ్వర స్వామి సంపూర్ణ అనుగ్రహం కలగాలని, వారందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలతో దినదినము అభివృద్ధి చెంది అందరూ సంతోషంగా ఉండాలి అనేటువంటి దుస్సంకల్పంతో మేము ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. కనుక ఇట్టి కార్యక్రమాన్ని అందరూ కూడా వారికి తోచిన సహాయ సహకారాలు అందిస్తూ దేవాలయ నిర్మాణం అయ్యే వరకు కూడా మనమందరం కూడా ఒక దీక్షలాగా పనిచేస్తూ ఈ దేవాలయ నిర్మాణానికి అందరూ సహకరించవలసిందిగా కోరుచున్నాం. నమో వెంకటేశాయ.